ఓట్ల పండగ వడిసింది, ఫలితాలు వచ్చినాయి, పార్టీలు సంబరాలు చేసుకున్నాయి. పది దినాలు అయిపోయింది, ఇంకా సీట్ల సీఎంను కూర్చోబెడతలేరు. గమ్మత్తే ఉన్నది మహారాష్ట్రోళ్ళ కథ అని అనుకుర్రు నిన్న మొన్నటి దాకా అందరూ. మరిగ పోతుల సంసారమాయే, అందరూ ఒక మాట మీదికి వచ్చేటాలకు గింత టైం అయింది. అలిగేటోళ్లను గులిగేటోళ్లను అందరినీ సంజాయించుకొని పెద్ద మనుషులంతా కూర్చొని మాట ముచ్చట్లు చేసి ఆఖరికి ముఖ్యమంత్రి ఎవరిలో తేల్చి పారేసిర్రు. చూడుర్రు మీరే.
ఎవరెవలను ఎట్టెట్ట బుద్గరిచ్చిండ్రో ఏమని మాతరిచ్చిండ్రో మనకైతే తెలియదు గాని అట్టిట్ట తిప్పలబడి మొత్తానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి సీట్లే ఊకినటోళ్ళు ఎవరిలో చెప్పిండ్రు. తొలుత సంధి అనుకున్నట్టే ఎలక్షన్లలో పువ్వు పార్టీ వాళ్ళే ఎక్కువ సీట్లు గెలుచుకున్నారు కాబట్టి ఆ పార్టీ లీడరు దేవేంద్ర ఫడ్నవీస్నే మరాఠా పబ్లిక్ కు పెబ్బను చేసిండ్రు. గురువారం నాడు ఫడ్నవీసు సీఎం కుర్చీలో కూకుంటాడు, ప్రమాణం చేస్తాడని చెప్పిండ్రు. ప్రధానమంత్రి మోదీ సారు తత్తిమ పువ్వు పార్టీ కూటమి లీడర్లంతా పోతారట. ఇంకో ముచ్చటేంటిదంటే ఫడ్నవీస్ తోని కలిపి Shiv Sena leader Eknath Shinde, N C P leader Ajit Pawar ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు అవుతారని వాళ్ళు కూడా ప్రమాణం చేస్తారని అంటున్నారు. కానీ ఏమైతుందో ఏమో చూడాలి. ఎలక్షన్ల ఫలితాలు వచ్చి చాలా వద్దులు అవుతున్నా ముఖ్యమంత్రి ఎవరిలో చెప్పకపోయేటాలకు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా కిరికిరి పెడతారు కావచ్చు అనుకున్నారు చాలా మంది. అసలే పార్టీలను సీల్సుడు అంటే షిండేనే యాదికొస్తాడు చాలా మందికి. మళ్ళా షిండే ఏమన్నా కట్టి పెడతాడో ఏం కథనో అనుకున్నారు. కానీ పువ్వు పార్టీ పెద్ద మనుషులు దోస్తులందరినీ మంచిగానే సంజాయించుకున్నారు. ఆఖరికి ఎక్కువ సీట్లు గెలిచిండ్రు కాబట్టి పంతం నెగ్గించుకున్నారు. ఇక ఇప్పటికే ఆజాద్ మైదానంలో ప్రమాణ స్వీకారానికి ఏక్సే ఏక్ ఏర్పాట్లు చేసిండ్రు. మన దిక్కుకేంచి ఏపీ సీఎం చంద్రబాబు సారు ముంబై పోతున్నాడు. కూటమిలో ఉన్న లీడర్లంతా ప్రమాణ స్వీకారానికి రావాలని పిలిచిండ్రట. ఏమైతే గాని వారం పది దినాల సంధి ఆ కుర్చీలో ఊకునేటోళ్ళు ఎవళ్ళబ్బా ఎవళ్ళబ్బా అనుకుంటారు అందరూ. మొత్తానికి పంచాయత్ తెంపిండ్రు. ఫడ్నవీస్ను మళ్ళోసారి ముఖ్యమంత్రిని చేసిండ్రు.